నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోనూ ఓట్ల తొలగింపు ప్రక్రియ అలజడి రేపుతోంది. చేజర్ల మండలం ఉలవపల్లి, తిమ్మాయపల్లిలో తెలుగుదేశం సానుభూతి పరుల ఓట్లు తొలగించేందుకు ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్ కాళేశ ఫామ్ 7 ద్వారా ఫిర్యాదు చేశారు. వీటి ఆధారంగా అధికారులు 74 మందికి నోటీసులు ఇచ్చారు. ఇదిలా ఉండగా చెన్నవరపాడులో వైకాపా నేత చంద్రమౌళి పొదలకూరుకు చెందిన తన సోదరుడి ద్వారా 70 ఓట్లు తొలగించేందుకు ఫామ్ 7 దరఖాస్తులు పెట్టాడు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆర్టీఓ మధులత సహా ఇతర అధికారులు గ్రామంలో విచారణ చేపట్టారు. చదువు, ఉద్యోగాల నిమిత్తం ఇతర ప్రాంతాల్లో ఉన్నవారి పేర్లను తొలగిస్తూ ఉండటంపై ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం మద్దతుదారులు కావటం వల్లే తమ ఓట్లు తీసేశారని మండిపడుతున్నారు.
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉలవపల్లి గ్రామంలో చదువుకుంటూ ఇక్కడే ఉన్నాను. రీసెంట్గా అంటే ఒక 3 ఇయర్స్ నుంచి నేను జాబ్ చేస్తూ బెంగళూరులో ఉంటున్నాను. సెలవులు ఎప్పుడు వచ్చినా నేను ఈ ఊరికే వస్తున్నాను. ప్రతిసారి ఇక్కడే ఓటేస్తాను. కానీ ఈసారి అబ్జెక్షన్ పెట్టి నా ఓటు తొలగించడానికి ట్రై చేస్తున్నారు. ఇట్లా సొంత ఊర్లో ఓటు తీయడం కరెక్ట్ కాదండి. ఓటు అనేది ప్రతి ఒక్కరికి సామాన్య హక్కు. అది కూడా తీసేస్తే ఇంక మేమేం చేయడానికి? ఇక్కడ గవర్నమెంట్ ఇట్లా చేయడం కరెక్ట్ కాదు.
మా పేరు పొత్తూరు కృష్ణయ్య, రాధమ్మ. మా ఇద్దరు ఓట్లు తొలగించాలని వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ఇవి తీసుకున్నాం నిన్న. మేము ప్రజెంట్ మా పొలాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. మా ఊరు దగ్గరే అన్నీ ఉన్నాయి మాకు. కాబట్టి పిల్లకాయల చదువు కోసం నెల్లూరుకి వెళ్ళాము. మేము ప్రతిసారి ఇక్కడే ఓటేస్తున్నాము. ఇంకెక్కడ మాకు ఓట్లు లేవు. మా ఊర్లోనే మాకు ఓట్లు ఉన్నాయి. మామూలుగా వాళ్ళు పార్టీ రాజకీయంగా పొలిటికల్గా ఏంటంటే మేము ఒక పార్టీ వాళ్ళు ఒక పార్టీ అని అట్లా ఆ విధంగా చేస్తున్నారు. అంత లెక్క అట్టే చేస్తున్నారు. మా ఊర్లో కూడా అట్టే చేశారు.
ఈ కాళేశ్వర అతను ఈ ఊళ్ళో వ్యాపారం కింద ఉద్యోగస్తుల కింద బయట పోతే ఈ ఓట్లన్నీ కావాలని తీసి చేపించేశాడు. ఇవన్నీ వాస్తవంగా ఉండేటేను రాజకీయంగా తీసేస్తున్నాడు వర్గం. పంచాయతీలో పోటీ చేసాము, దానివల్ల తీసేస్తున్నాడు. 48 ఓట్లు తీసాడు, తిమ్మాయపాలెం 22 ఓట్లు. ఇదే ఓట్లు అన్నీ వాస్తవంగా ఉండేటి అన్నీ ఉన్నాయి, కావాలని తీసేసినాయి ఇవన్నీ.
అయితే ఇక్కడ వాళ్ళు వేరే గ్రూప్ వాళ్ళు 70 ఓట్లు అబ్జెక్షన్ పెట్టారు. అంటే ఇక్కడ మా పని చేసుకునే వాళ్ళు ఉంటారు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎవరైనా ఉంటారు కదా, అటు వాళ్ళని వాళ్ళకి ఇక్కడ ఓటు తీసేయాలని చెప్పి అబ్జెక్షన్ పెట్టారు అనమాట. గ్రూప్ మామూలుగా ప్రతి గ్రామంలో 2 గ్రూపులు ఉంటాయి. ఒక గ్రూప్ అలిగేషన్ ఉంటుంది. ఎక్కడ పెట్టుకుని ఇక్కడ కావాలని పెట్టుకుని తప్పితే ఎక్కడ ఉండదు. ఇట్లా ఇక్కడ కావాలని వాడు కాళేష్ అనే అతను కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్. అతను వాళ్ళ మిస్సెస్ ఏదో సర్పంచ్ రిపోర్ట్ చేసినట్టు ముందు ఎట్లో, అందుకని అతను చేసిన పని కావాలని చేస్తున్నాడు. ఎందుకంటే ఇంకా వేరేదేం లేదు.
ఎన్నికల సంఘం నిబంధనలను తుంగలోకి తొక్కిన బీఎల్ఓలు, ఎంఆర్ఓలకు గట్టి షాక్.